హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు భట్టి విక్రమార్కుడి కథల్లోంచి గురుదక్షిణ అనే ఒక కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతిగొలిపే శ్మశానంలో తలపెట్టిన కార్యం సాధించేందుకు దృఢ సంకల్పంతో నువ్వు చేస్తున్న ధైర్య సాహసాలు మెచ్చుకోదగినవే. అయితే వాటితో పాటు మనిషికి లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి ఎంతో అవసరం. అవి లేనివాడు కార్యం సిద్ధించే తరుణంలో దాన్ని చేజేతులా జారవిడవడం జరుగుతుంది. అందుకు ఉదాహరణంగా సునందుడు అనే వాడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం విరూపదేశానికి బృహస్పతి లాంటి బుద్ధిశాలి అయిన మంత్రి ఉండేవాడు. మహారాజు సూరసేనుడు ప్రతి విషయానికి మంత్రి మీదనే ఆధారపడేవాడు. ఆయన పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. దురదృష్టవశాత్తు మహామంత్రి అకాల మరణానికి గురయ్యాడు. సూరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకొని ఆయన సలహాలతో రాజ్యపాలన చేయసాగాడు. కొత్త మంత్రికి రాజును మెప్పించడం బాగా తెలుసు, కానీ సలహాలు ఇవ్వడం బొత్తిగా చేతకాదు. అయినా తనకు తోచిన సలహాలు ఇస్తుంటే రాజ్యపాలన అస్తవ్యస్తంగా సాగుతుంది. కొందరు రాజుకి విషయం చెబితే ఆయన అంగీకరించి మంత్రి సలహాతోనే రాజ్యం సుభిక్షంగా ఉంది, మంత్రి అన్నవాడు తప్పుడు సలహాలు ఇవ్వలేడు, రాజ్యంలో ఇబ్బందులు వస్తే అవి తాత్కాలికం అన్నాడు రాజు. చివరకు రాజగురువు కూడా సూరసేనుణ్ణి మంత్రి సలహాల గురించి హెచ్చరించాడు. రాజు నవ్వి, గురువర్యా, తమకు దేవకార్యాల గురించి తెలిసినట్లు రాజకార్యాల గురించి తెలియదు. పాత మంత్రి సలహాలను కూడా ఆరంభంలో కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. కొత్త మంత్రి సలహాల గొప్పతనం కొద్ది కాలంలోనే అందరూ అర్థం చేసుకుంటారు అన్నాడు. అందుకు రాజగురువు ఏమీ అనలేక పాత మంత్రి ఇంటికి వెళ్ళాడు. పాత మంత్రి భార్య ఆయనకు నమస్కరించి ఉచితాసనం చూపించింది. రాజగురువు ఆమెను ఆశీర్వదించి, అమ్మాయి, మహారాజు సూరసేనుడు నీ భర్త వల్ల బాగా ప్రభావితుడు అయినాడు. కానీ నీ భర్త మంత్రి స్థానాన్ని ఇప్పుడు ఒక మూర్ఖుడు ఆక్రమించాడు. వాడు తన తప్పుడు సలహాలతో దేశానికి హాని కలిగిస్తున్నాడు. మెచ్చుకోలు కబుర్లతో రాజును మెప్పించి తన స్థానం పటిష్టం చేసుకున్నాడు. కేవలం మంత్రి సలహాలపైన ఆధారపడడం ఏ రాజుకు మంచిది కాదని సూరసేనుడు గ్రహించలేకపోతున్నాడు. ప్రస్తుతానికి మనం చేయగలిగింది ఏమీ లేదు. కానీ నువ్వు దేశానికి ఒక ఉపకారం చేయాలి. నీ కుమారుడు సునందుడికి ఇప్పుడు పదేళ్ల వయసు కదా. దండకారణ్యంలోని వితండుడి గురుకులాశ్రమానికి వాణ్ణి పంపు. వితండు నీ కుమారుని విచక్షణ జ్ఞానం గల మహామంత్రిగా తీర్చిదిద్దుతాడు. నీ కుమారుడు విద్య ముగించుకొని తిరిగి వచ్చే వరకు మన దేశానికి మోక్షం లేదు అన్నాడు. పాత మంత్రి భార్య అందుకు సరేనని అలాగే చేసింది. పదేళ్ల వయసులో సునందుడు తల్లిని విడిచి దండకారణ్యం చేరుకున్నాడు. అక్కడ వితండు వాడిని చూసి విషయం అడిగి తెలుసుకొని, గురుకులానికి జ్ఞాన సముపార్జన కోసం రావాలి, మంత్రి పదవిని ఆశించి రాకూడదు. అయినా నీకింకా పదవి గురించి ఆలోచించే వయసు రాలేదు అన్నాడు. అప్పుడు సునందుడు వితండుడికి నమస్కరించి, గురువర్యా, నా తండ్రి మంచి సలహాలతో మహారాజుకు సాయపడిన మాట నిజం. ఆ విధంగా దేశానికి ఉపకారం జరిగింది. కానీ నా తండ్రి కారణంగా రాజుకు మంత్రి సలహాలన్నీ మంచి సలహాలేనన్న దురాభిప్రాయం కలిగింది. అది తొలగించాల్సిన బాధ్యత నాది. సమర్థుడైన మంత్రి రాజులో విచక్షణా జ్ఞానాన్ని పెంచుతాడు తప్ప అన్నింటికీ తనపై ఆధారపడేలా చేయడు. నా తండ్రి చేసిన తప్పును సవరించడం కోసమే నేను తమ వద్దకు వచ్చాను అన్నాడు. వితండు సునందుడిని దీవించి, నీలో గొప్ప తేజస్సు ఉంది. నీ మాటలు వయసుకు మించిన తెలివిని సూచిస్తున్నాయి. నిన్ను సకల శాస్త్ర పారంగతుణ్ణి చేసి నా తర్వాత ఈ గురుకులాన్ని నీకు అప్పగించాలనిపిస్తుంది. అయితే నీ అభిప్రాయం కూడా న్యాయమైనదే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, కేవలం ఉద్యోగం పదవిని ఆశించిన చదివేవాడు జీవితంలో ఎందుకు పనికి రాకుండా పోతాడు అన్నాడు. సునందుడు వినయంగా తలవంచి ఆ రోజే విద్యాభ్యాసం ప్రారంభించాడు. వితండు వాడికి అన్నీ నేర్పుతూనే రాజరికం గురించి వివరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా మూడు సంవత్సరాలు గడిచేసరికి వాడు తనకంటే ముందు చేరిన వారిని కూడా అధిగమించి గురుకులంలో ప్రథముడిగా నిలిచాడు. ఒకరోజు వితండు శిష్యులందరినీ సమావేశపరిచి, మీలో రమాకాంతుడు ఎందుకు పనికిరాని వాడిగా గుర్తించాను. ఇన్నేళ్ల నా శిక్షణ వాడి విషయంలో వృధా అయిందని నాకెంతో బాధగా ఉంది. మీలో ఎవరైనా వాడి బాధ్యతను స్వీకరించి వాడి మెదడులో రవ్వంత జ్ఞానాన్ని ప్రవేశించిపెట్టినా నాకు సంతోషం. అలా చేసిన వాడికి నా తదనంతరం గురుకులం అప్పచెప్తాను అన్నాడు. ఇది వింటూనే రమాకాంతుడు కోపంగా లేచి, నా సాటి వారి చేత పాఠాలు చెప్పించుకునేందుకు నేను ఇక్కడికి రాలేదు. నలుగురి ముందు నా గురువే నన్ను ఇలా అవమానించాక నాకు ఇక్కడ పనేముంది అని వెళ్ళిపోయాడు. అప్పుడు వితండు నిట్టూర్చి, రమాకాంతుడికి మంత్రి కావాలన్న కోరిక బలంగా ఉంది, అందువల్ల ఏ విద్య అబ్బలేదు అన్నాడు. మరొక రెండు సంవత్సరాలకు సునందుడి విద్యాభ్యాసం పూర్తయింది. వాడు వితండుడిని గురుదక్షిణగా ఏమి కావాలని అడిగాడు. నువ్వు నా గురుకులాన్ని నడుపుతానంటే అదే నా గురుదక్షిణ అన్నాడు వితండు. గురువర్య, గురువు కంటే ప్రథమ స్థానం తల్లిదని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మాతృదక్షిణను కాదని గురుదక్షిణ ఇమ్మని తమరు ఆదేశిస్తే అలాగే చేస్తాను అన్నాడు సునందుడు. పదిహేనేళ్ల వయసుకే ఎంత వాడివయ్యావు. నీ జ్ఞానం ఒక రాజభవనానికి, నీ తెలివి ఒక రాజుకు పరిమితం కావడం ఇష్టం లేక అలా అన్నాను. నీ మనసుకు తోచిన పని ఏది చేస్తే అదే నా గురుదక్షిణ. వెళ్ళిరా నాయనా అన్నాడు. సునందుడు విరూపాదేశానికి వెళ్ళాడు. సురసేనుడు ఇప్పుడు రాజ్యం వెళ్ళడం లేదని, ఆయన అనారోగ్యంతో మంచం పట్టడం వల్ల మూడు సంవత్సరాల నుంచి ఆయన కుమారుడు వీరసేనుడు రాజ్యమేలుతున్నాడని తెలుసుకున్నాడు. వీరసేనుడు గొప్ప అహంకారి, అన్నీ తనకే తెలుసు అనుకుంటాడు. తనకు సలహాలు ఇవ్వడానికి కాక తను చెప్పింది అవుననడానికి మంత్రి కావాలి. అతడికి తన తండ్రి సూరసేనుడిని మెప్పించిన మంత్రి అనర్హుడని అంతా అనడం వల్ల కొత్త మంత్రి కోసం ప్రకటన చేశాడు. సునందుడు ఇల్లు చేరగానే తల్లి విషయాలన్నీ చెప్పి, నువ్వు సరైన సమయానికి వచ్చావు. రేపే వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకోబోతున్నాడు. నువ్వు ఆయనకు మంత్రివై తండ్రిని మించిన తనయుడు అనిపించుకోవాలి అన్నది. దురదృష్టం కొద్దీ ఆ రాత్రే సునందుడికి ఒళ్ళు తెలియని జ్వరం వచ్చింది. మరునాడు రాజగురువు వచ్చి వాణ్ణి కలుసుకొని, నాయనా కొత్త మంత్రి ఎన్నిక అయిపోయింది. నీవు వచ్చినట్లు నాకు ఆలస్యంగా తెలిసింది. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. నాతో వస్తే రాజుకు నిన్ను పరిచయం చేస్తాను. నేను చెబితే ఇద్దరు మంత్రులను తీసుకునేందుకు రాజు వెనకాడాడు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశానికి నీ అవసరం ఎంతైనా ఉంది అన్నాడు. సునందుడు అందుకు అంగీకరించినా ముందు కొత్త మంత్రిని కలుసుకుని మాట్లాడాలన్నాడు. రాజగురువు వాడిని కొత్త మంత్రి వద్దకు తీసుకువెళ్ళాడు. వితండు ఎందుకు పనికిరాని వాడని తీర్మానించిన రమాకాంతుడు అక్కడ వాడికి కొత్త మంత్రి వేషంలో దర్శనమిచ్చాడు. ఇద్దరు పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నాక రమాకాంతుడికి తన మనసులో మాట చెప్పాడు. అందుకు రమాకాంతుడు ఎంతో సంతోషించి, మనమిద్దరం కలిసి మంత్రులుగా ఒకే రాజు వద్ద పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నాడు.
సునందుడు మాత్రం రమాకాంతుడి భుజం తట్టి, నేను నిన్ను అభినందించాలని వచ్చాను. గురువుగారు గురుకులం బాధ్యత తీసుకుంటే అదే నా గురుదక్షిణ అన్నారు. ఆయన మాటలు కాదనలేను. నేను ఇప్పుడు దండకారణ్యానికి వెళ్తున్నాను అని ఇంటికి పోయి తల్లిని వెంటబెట్టుకుని దండకారణ్యంలోని గురుకులానికి బయలుదేరాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా గురుదక్షిణ కంటే మాతృదక్షిణ ముఖ్యమని రాజ్యానికి తిరిగి వచ్చి మంత్రి కాదాల్సిన సునందుడు మనసెందుకు మార్చుకున్నాడు? వీరసేనుడు కొత్త మంత్రిని కాదాల్సిన సునందుడు మనసెందుకు మార్చుకున్నాడు? వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకున్న రోజునే తనకు జ్వరం వచ్చి ఇల్లు కదలలేకపోవడం దైవ సంకల్పం అనుకున్నాడా? అలా కాక రమాకాంతుడు వంటి పనికిమాలిన వాడితో కలిసి పనిచేయడం అవమానంగా భావించాడా? అన్నిటినీ మించి అలాంటి అసమర్థుడు మంత్రిగా ఉన్నప్పుడే రాజుకు తన బోటివాడి అవసరం అతి ముఖ్యమని ఎందుకు గ్రహించలేకపోయాడు? వితండుడి వంటి ఉద్దండ పండితుడి వద్ద శిక్షణ పొందినా సునందుడిలో లోకజ్ఞానం, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించడానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన విద్యా తెలివితేటలు ఒక రాజుకు పరిమితం చేయకుండా ఎందరికో ఉపయోగపడేలా చేయమని గురువు చెప్పినా వినకుండా సునందుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అందుకు కారణం వాడికి తల్లి రాజగురువుల పట్ల గల భక్తి గౌరవాలు. అయితే కొత్త రాజు వీరసేనుడు మంత్రిని ఎన్నుకున్న తీరును వాడిని ఆశ్చర్యపరచడమే గాక ఆలోచించేలా చేసింది. వీరసేనుడు అహంకారే కావచ్చు, కానీ తెలివైన వాడు. ఆయన తెలివి తక్కువ వాడైతే మంత్రి తెలివైన వాడైనా తెలివి వృధా. సునందుడు తెలివైన వాడు కాబట్టి తన సలహాలతో రాజుకు సాయపడగలడు. అయితే రాజు తన తెలివి అంతా వెచ్చించి రమాకాంతుడిని మంత్రిగా ఎన్నుకున్నాడు. ఒక తెలివైన వాడు రమాకాంతుడు లాంటి వాడిని మంత్రిగా ఎన్నుకున్నాడంటే ఆయన దృష్టిలో మంత్రి ఏ పదవికి ఏమాత్రం విలువ లేదన్నమాట. అది కేవలం అలంకారప్రాయం మాత్రమే. అలాంటి మంత్రి పదవి కోసం సునందుడు తన విద్యా విజ్ఞానాలను వృధా చేసుకుంటే అది మాతృదక్షిణ అనిపించుకోదు. అందుకే వాటిని గురుదక్షిణగా ఇచ్చి గురుకులాన్ని సమర్థవంతంగా నడిపి తన జీవితాన్ని సార్థకం చేసుకుందామని అనుకున్నాడు. అంతే తప్ప వాడిలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించడం వల్ల కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి.